ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి పోరులో ఇప్పుడు పశ్చిమాసియా అట్టుడికిపోతుంది. ఇదే గనక జరిగితే, అంటే యుద్ధం గనక మరి 2-3 వారాలు కొనసాగితే ఇరాన్ పైన ఖచ్చితంగా న్యూక్లియర్ ప్లాంట్ పై అయితే దాడి చేస్తారు. ఇరాన్లో ఉన్నటువంటి న్యూక్లియర్ ప్లాంట్ మీద దాడి చేస్తే గనక అక్కడ రేడియేషన్కి టెహరాన్ తగలబడిపోతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో వ్లాదిమిర్ పుతిన్ ఏమొచ్చేసి నేను మధ్యవర్తిత్వం వహిస్తాను అంటూ ముందుకొచ్చారు. ఎందుకంటే ఇరాన్ అతనికి స్నేహితుడు కాబట్టి. ఇరాన్ అయాతుల్లా అలీ ఖమేను అలాగే వ్లాదిమిర్ పుతిన్ ఇద్దరు స్నేహితులు, అంటే ఈ రెండు దేశాలు స్నేహితులు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో కూడా మాట్లాడతాను అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. దీనికి వెంటనే ట్రంప్ అయితే వ్లాదిమిర్ పుతిన్కి ఫోన్ చేసి, నువ్వు ఫస్ట్ ఉక్రెయిన్తో మాట్లాడి మధ్యవర్తిత్వం చేసి కాల్పులు అయితే ఆపు, తర్వాత నువ్వు మిగతా దేశాల మీద మాట్లాడదు అని చెప్పాడు. ట్రంప్ ఇలా మాట్లాడడం పెద్ద విచిత్రమేం కాదు. ఎందుకంటే ట్రంప్ ఎప్పుడు కూడా చులకన భావంతో వ్యంగ్యంగా మాట్లాడడం అలవాటు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధం యొక్క విరమనే తన క్రెడిట్ అంతా తీసుకోవడానికి ప్రపంచ దేశాల ముందు గొప్పలు చెప్పుకున్నాడు. చివరికి ఈ రోజు ఒప్పుకున్నాడు, దీని మధ్యవర్తిత్వంలో నేను లేను, ఈ క్రెడిట్ అంతా భారతదే, ఆయన అద్భుతమైనటువంటి ప్రధాని నరేంద్ర మోదీ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే G7 శిఖరాగ్ర సమావేశాల్లోనే నరేంద్ర మోదీ గారు ఆ ట్రంప్కి చురకలు అంటించడమే కాకుండా ఆయనకే ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్కి ఈయన మాట్లాడడం పెద్దగా ఆశ్చర్యమేం అనిపించదు. అందులోకి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యకి వేరే వాళ్ళని రాణిస్తారా ట్రంప్? అసలు ఇరాన్ని కంట్రోల్ చేయడానికి ఇజ్రాయెల్ ముందు ఉరిగొలిపిందే ఈ అమెరికా. ఎందుకంటే అక్కడ న్యూక్లియర్ వెపన్స్ కనుక తయారు చేస్తే అది అమెరికాకి ప్రమాదమే, ఇజ్రాయెల్కి ప్రమాదమే, అన్ని దేశాలకి ప్రమాదమే. కాబట్టి ఇరాన్ని న్యూక్లియర్ వెపన్స్ రెడీ చేయకుండా అన్ని విధాలుగా కట్టడి చేస్తున్నారు. అది ఒక విధంగా మంచిదే. కానీ ట్రంప్ చేసే పద్ధతి ఏంటి? జపాన్ పై ఆ రోజు అమెరికా ఏ విధంగా అయితే హిరోషిమా నాగాసాకి మీద అణుబాంబు దాడి చేసిందో ఆ విధంగా నాశనం చేసి మళ్ళీ జపాన్తో స్నేహం చేసి మళ్ళీ ఆ జపాన్ని అభివృద్ధి చేసేటట్టుగా, ఆ జపాన్ తన సొంత మేధో సంపత్తితో అభివృద్ధి చేస్తే మా స్నేహం వల్లే అభివృద్ధి చెందిందంటూ మళ్ళీ గొప్పలు చెప్పుకోవడం. ఇప్పుడు ఇరాన్ పైన కూడా మళ్ళీ ఆ న్యూక్లియర్ ప్లాంట్ పైన దాడి చేసి అక్కడ పూర్తిగా ఇటు టెహరాన్ని నాశనం చేసేసి తర్వాత మళ్ళీ ఇక సంకనాక్కుంటూ ఇరాన్ మళ్ళీ అమెరికా వైపే వెళ్ళాలి, అమెరికా స్నేహమే చేయాలి, అమెరికాతోటే దౌత్య సంబంధం నెరపాలి, అమెరికాతోనే వాణిజ్య సంబంధాలు నెరవేర్చుకోవాలి, లేదంటే ఇరాన్ ఆర్థికంగా కుప్పకూలిపోతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్ రాణిస్తాడా ట్రంప్? అలాగైతే క్రెడిట్ అంతా ఈయనకి పోతుంది కదా. పైగా ఇది క్రెడిట్ కోసం కాదు కదా, ఉనికి కోసం పోరాడుతున్నారు కాబట్టి ఒప్పుకోడు ట్రంప్.